Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర చికెన్ ఫ్రై అండి. తినేకొద్ది తినాలనిపించే చికెన్ ఫ్రై అండి. అంత రుచిగా ఉంటుంది, మాటల్లో చెప్పలేనండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. నాన్ వెజ్కి ఎప్పుడు చెప్తూనే ఉంటాం కదండి, ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఇవి కాస్త ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ముందుగానే నేను కేజీన్నర చికెన్ని బాగా శుభ్రంగా కడిగేసి తీసుకున్నానండి. ఆ చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఎంత చికెన్ అయినా అంటే ఎన్ని ముక్కలైనా ఈజీగా మనము తినేసేలాగా ఉంటుందండి ఈ ఫ్రై అనేది. చూడండి, ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలో ఉన్న వాటరు, చికెన్లోని వాటర్ తోటి ఈ చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుందండి. మొత్తం ఇది ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము మసాలాను ప్రిపేర్ చేసేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు మిక్సీ జార్లో వేసుకోవాలి. 1 టీ స్పూన్ మిరియాలు, బిర్యానీ ఆకు, ఒక 6 నుండి 7 వరకు ఇలాచీలు, లవంగాలు ఒక 8 వరకు వేసుకోవాలి. షాజీరా ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, రాతి పువ్వు వేసుకోవాలి. అనాస పువ్వు కూడా వేసుకోవాలండి కొద్దిగా. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసేసుకుందాము. ఈ విధంగా పౌడర్ చేసేసుకొని ఇప్పుడు చికెన్ కాస్త సాఫ్ట్గా అయిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒకసారి ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుందాము. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అప్పుడే ఈ చికెన్ అనేది రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసేసుకొని ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకొని మీరు తినేదాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ వరకు పసుపు. కారం మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 4 టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి.
మాది కారం కొంచెం కాస్త స్పైసీగా ఉందండి. అలాగే కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకున్నానండి కలర్ కోసం. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చికెన్ కాస్త సాఫ్ట్గా అయిపోయిందండి. ఎటువంటి వాటర్ వేయకుండా మనం ఈ చికెన్ అనేది ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలిపేసేసుకోవాలి. మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే వరకు కలిపేసేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే పైనడి కాస్త ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇక్కడ కాస్త కరివేపాకు వేస్తున్నానండి. ఆ ఫ్లేవర్ వచ్చి చాలా రుచిగా ఉంటుంది చికెన్కి. ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ చికెన్ వేపుడు రెడీ అండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎంతో రుచిగా ఉండే వేడి వేడి చికెన్ ఫ్రైని పొడి పొడిగా ఉండే అన్నంలో వేసుకొని తింటే ఆహా, ఆ రుచి వేరే అండి. Thank you for watching. Bye everyone.